హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. దీనామ విత్రయోతు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. ప్రియ భగవద్బంధువులారా,
Numerology 7/2/2025 నుండి 13/2/2025 వరకు వార ఫలితాలు Numerology సంఖ్యాశాస్త్రంలో వివరణ చేస్తున్నాం. జన్మించిన తేదీ 2వ తారీఖు 11, 20, 29న జన్మించిన వారికి ఈ వారం కలిసి వచ్చే తారీఖులు 7వ తారీఖు, 11వ తారీఖు, 12వ తారీఖు, 13వ తారీఖు. అలానే కలిసి వచ్చే వారాలు ఆదివారం, మంగళవారం, బుధవారం, గురువారం. తదుపరి 3వ తారీఖు జన్మించిన వారికి 12, 21, 30 వీరికి కలిసి వచ్చే వారాలు తారీఖులు 7వ తారీఖు, 9వ తారీఖు, 10వ తారీఖు, 11, 12 తారీఖులు కలిసి వస్తాయి. అలానే కలిసి వచ్చే వారాలు ఆదివారం, సోమవారం, మంగళవారం, గురువారం. తదుపరి 4వ తారీఖు జన్మించిన వారు 13వ తారీఖు, 22వ తారీఖు, 31 వీరికి కలిసి వచ్చే తారీఖులు 7వ తారీఖు, 10, 11, 13 తారీఖులు వీరికి కలిసి వస్తాయి. అలానే వారాలు చూసుకున్నట్టయితే శుక్రవారం, ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం కలిసి వస్తాయి. తదుపరి 5వ తారీఖు జన్మించిన వారు 14వ తారీఖు, 13వ తారీఖు వీరు కలిసి వచ్చే వారాలు 8 తారీఖులు 8వ తారీఖు, 9, 10, 11, 13వ తారీఖు వీళ్ళ కలిసి వస్తాయి. అలానే వారాలు శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం వీరి కలిసి వస్తాయి. అలానే 6వ తారీఖు జన్మించిన వారికి 6, 15, 24 జన్మించే వారికి కలిసి వచ్చే తారీఖులు 7వ తారీఖు, 8, 9, 11, 13 తారీఖులు వీళ్ళ కలిసి వస్తాయి. అలానే కలిసి వచ్చే వారాలు శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం, గురువారం. తదుపరి 7వ తారీఖు జన్మించిన వారికి 7, 16, 25 వీరికి కలిసి వచ్చే తారీఖులు చాలా విశేషంగా కలిసి వస్తున్నాయి వీరికి. 7వ తారీఖు, 8, 9, 10, 11, 12, 13 తారీఖుల వరకు వీళ్ళకి కలిసి వచ్చే తారీఖులు. అలానే కలిసి వచ్చే వారాలు శుక్రవారం, ఆదివారం, మంగళవారం, బుధవారం, గురువారం కలిసి వచ్చేవారు వీళ్ళకి చాలా విశేషంగా ఉన్నాయి 7వ తారీఖు జన్మించిన వారి ఫలితాలు మాత్రం. అయితే ఈ యొక్క సంఖ్యాశాస్త్రం అనేది అంటే Numerology ఈ యొక్క సంఖ్యాశాస్త్రాన్ని నమ్మి ఆచరించిన మీ యొక్క సొంత విషయములు కానీ, అలానే మీ కుటుంబ సమస్యలు కానీ, ఏదేమైనా కోర్టు సమస్యలు కానీ, విద్య సంబంధించిన విషయాలు కానీ, అంటే చదువులో సంబంధించిన విషయాలు కానీ, ఇంకా అన్నదమ్ముల సమస్యలు కానీ, వివాహాల సమస్యలు కానీ, సంతాన సమస్యలు కానీ, ఏ సమస్యనైనా, ఎటువంటి సమస్యనైనా, ముఖ్యంగా ఆరోగ్య సమస్యనైనా కానీ మనం ఈ యొక్క సంఖ్యాశాస్త్రం ద్వారా కనుక చేసినట్టయితే, దీన్ని అనుసరించి దీని ప్రకారం కనుక నడిచినట్టయితే మహోన్నతమైన ఫలితాలను అందుకోవచ్చు. ఈ యొక్క సంఖ్యాశాస్త్రం అంత విశేషమైనది. ఇది చాలా పురాతనమైన శాస్త్రంలో ఇది ఒక శాస్త్రం. మన భారతదేశంలో, మన హిందూ ధర్మంలో ఈ సంఖ్యాశాస్త్రానికి మహోన్నతమైన పెద్ద పీటే వేశారు. కాకపోతే ఆ పీటని మన వాళ్ళు లాగేశారు. లాగేసి జ్యోతిష శాస్త్రాన్ని వెలుగులోకి తెచ్చుకున్నారు. అది చాలా విశేషం. జ్యోతిష శాస్త్రాన్ని ఎవరూ కాదనే అధికారం కానీ, ఎవరు కూడా అది పనికాదనే చెప్పే సాహసం కానీ చెయ్యరు. ఎందుకంటే జ్యోతిషశాస్త్రం జ్యోతిషశాస్త్రం, దాంతోపాటు సమానమైన శాస్త్రం సంఖ్యాశాస్త్రం. కానీ ఈ సంఖ్యాశాస్త్రాన్ని ఇది ఇతర దేశస్తులది, ఇతర మతస్థులది అని ఒక వాదనలో దీన్ని తీసుకొచ్చి దీన్ని వెనక్కి ఉంచడం జరిగింది. కాకపోతే ఎంత వెనకంజలో ఉన్నా కూడా ఇవాళ ఈ సంఖ్యాశాస్త్రం ద్వారా తెలుసుకున్న వ్యక్తులే మన భారతదేశంలో మన భారత ప్రధానులు అవ్వచ్చు, మన రాష్ట్ర ముఖ్యమంత్రులు అవ్వచ్చు, ఇంకా సినిమా రంగానికి సంబంధించిన వారు అవ్వచ్చు, ఇంకా క్రికెటర్స్ అవ్వచ్చు, ఇంకా మహోన్నతమైన లెక్చరర్లుగా ఉన్నవారు అవ్వచ్చు. ఎవరైనా ఈ సంఖ్యాశాస్త్రాన్ని మన వాళ్ళు కొంతమంది ఇలా తెలుసుకుని దీన్ని అనుసరించి మహోన్నతమైన స్థానాల్లో ఉన్నారు. కాబట్టి మనం కూడా ఈ సంఖ్యాశాస్త్రాన్ని తెలుసుకుని మనం కూడా మనం చేసే వృత్తిలో మహోన్నత స్థానానికి ఎదగాలి అనుకుంటే ఈ యొక్క సంఖ్యాశాస్త్రం మీకు మహోన్నతంగా చూడబడుతుందని మేము చెప్పగలం ఖచ్చితంగా. అందరూ కూడా ఈ రకంగా అవలంబించిన వారే. కాబట్టి నమ్మండి, నమ్మి ఆచరించండి. నమ్మినందువల్ల పోయేదేమీ లేదు. మంచి ఫలితాలే అందుకుంటారు కానీ, సత్ఫలితాలే అందుకుంటారు కానీ ఏ విధంగానూ ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. ఓం నమః శివాయ చ నమః శివాయ. ఓం శాంతి శాంతి శాంతి.